జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ప్రజాపాలన
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పాత్రికేయ మిత్రులైనటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక వ్యక్తి వాళ్ళ కూతురు అనారోగ్యంతో ఉండి, అనారోగ్యంతో బాధపడి దాదాపు ఇప్పటికే దవాఖానాల వెంట తిరిగి 2-3 లక్షలు ఖర్చు పెట్టుకున్నటువంటి ఒక సందర్భంలో పూర్తి స్థాయి ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేక మా దగ్గర ఉన్నటువంటి యొక్క స్థానిక కాంగ్రెస్ నాయకులను కలవడము, మేము ఎల్ఓసి కోసం మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడము, మంత్రి గారి దృష్టికి తీసుకుపోయిన తక్షణమే 3 లక్షల రూపాయల ఎల్ఓసి కాగితాలు ఇప్పించడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా మేము గౌరవ మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం లోపల బడుగు బలహీన వర్గాలు ట్రీట్మెంట్ తీసుకున్నా లేకుంటే ముందస్తు ఎల్ఓసి కోసమైనా ఎక్కడ కూడా జాప్యం లేకుండా అభ్యర్థించిన వెంటనే స్థానికంగా ఉండేటువంటి యొక్క నాయకులు, ఆయా గ్రామాలు ఉండేటువంటి యొక్క నాయకులు సీఎం రిలీఫ్ ఫండ్ కోసము ఫైల్స్ను ఏది ఎమ్మెల్యే గారి ఏ క్యాంపు కార్యాలయానికి పంపించి అతి అనతి కాలంలో, తక్కువ కాలంలోనే, 2 నుంచి 3 నెలల కాలంలోనే వాళ్ళందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించి ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో ముందస్తు ఎల్ఓసి కావాల్సిన వాళ్ళకు కూడా మేము మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి కులం మతం తేడా లేకుండా, ప్రాంతం అనే తేడా లేకుండా ఎవరైనా కూడా రాజకీయాలకు అతీతంగా ఇవాళ ఈ కాన్స్టిట్యూన్సీలో ఈ యొక్క కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క ఆరోగ్య పరిస్థితులు మెరుగుపరచడం కోసము, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేని వారి కోసము పూర్తి స్థాయిలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇప్పిస్తున్నాం. దాంతోపాటు ముందస్తు ఎల్ఓసీలు ఇప్పిస్తున్నాం. ఇవాళ ఈ యొక్క నియోజకవర్గం లోపల బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ ఆరోగ్య ఖర్చుల నిమిత్తము మంత్రి గారు తీసుకున్నటువంటి యొక్క చొరవకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
మనది కూడా బీసీ.